హలో అందరికీ. ముందుగా అందరికైతే విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. మేమైతే ఈసారి ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము చూద్దామండి. ప్రతిసారి ఉగాది పండగ అంటే చాలా పెద్ద పండగ కదండి. మన తెలుగు పండగ అంటే ఈ ఉగాది కదండి మొదటి పండగ. కాబట్టి చాలా చాలా బాగా అనిపిస్తుంది ఉగాది. అన్ని పండుగలలో మంచి పండగ అనిపిస్తుంది ఉగాది అయితే. మేమైతే ప్రతిసారి బాగా సెలబ్రేట్ చేసుకుంటాం ఉగాది. కానీ ఇంకా ప్రతిసారి బాగా చేసుకుంటాం, కానీ ఈసారి కొంచెం తగ్గిందండి. ఎందుకంటే కొంచెం 31st రావడం వల్ల మా వారు ఆఫీస్కి వెళ్ళిండు. దానివల్ల ఇంకా పిల్లలు కూడా అసలు పొద్దున లేవలేదు, చాలా లేట్ అయిపోయిందండి ఈసారి. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా నేను. భక్షాలు అయితే చేస్తున్నా అండి. ఫస్ట్ నేను భక్షాలు చేసేది బాగానే చేస్తాను, పూర్ణం చేసేది ఇట్లా వీడియో తీయలేదు. మీరు ఒకవేళ చేసేది కావాలంటే నేను అది చేసి మళ్ళీ ఒకసారి పెడతానండి, ఎలా మొత్తం చేయాలో. అయిపోయిందండి, భక్షాలు చేశాను, పచ్చడి కూడా చేశాను. ఇప్పుడైతే మా వారు వచ్చారు, అందరం కలిసి పూజ చేస్తున్నాము. ఇంకా పండగలు అయితే కంపల్సరీ ఫ్యామిలీ అందరం కలిసి పూజ చేస్తామండి. మిగతా డేస్లో నేనే చేస్తాను, కానీ పండగలప్పుడు మాత్రం అందరం కలిసి చేస్తేనే బాగా అనిపిస్తుంది కదండి. ఈ విధంగా పూజ చేస్తున్నామండి. తర్వాత ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి తత్వేమ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావనే రక్ష రక్ష మహేశ్వర. ఈ విధంగా ఆత్మ ప్రదక్షిణ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఆ తర్వాత మేము అయితే కొన్ని పిక్స్ దిగామండి ఫ్యామిలీ అందరం కలిసి. వీడియోస్ అన్నీ తగ్గినాయి, పిక్స్ ఎక్కువైపోయినాయి. సరే, కొంచెం డిసప్పాయింట్ ఎక్కువ అయిపోయింది ఇంకా లేట్ అయిపోయేసరికి. దానివల్ల చాలా బాగా చేసుకోవాలనుకున్నాం, కానీ ఇంకా ఇలా జరిగింది. అందరికైతే భక్ష్యాలు పెట్టి పచ్చడి పోసి ఇచ్చాను. మా పాప అయితే శారీ కట్టుకుందండి, ఎందుకో ఆమెకు అప్పుడప్పుడు అట్లా అనిపిస్తుంది.
జాతకరీత్యా చూసుకుంటే శని శుభక్షేత్రంలో ఉన్నాడు.
తర్వాత సాయంత్రం అయితే గుడికి వెళ్ళామండి.
అంటే తన స్వక్షేత్రం అంటే రాశిలో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం అధిపతి.
గుళ్ళో పంతులు గారు అయితే పంచాంగ శ్రవణం చెప్పారండి.
మకర కుంభ.
ప్రతిసారి ప్రతి ఇయర్ పంచాంగ శ్రవణం అయితే వింటాము గుడికి వెళ్ళి సాయంత్రము. అలా వినేసి ఇలా వదిలేసి <laughs> వచ్చేస్తామండి. ఈ విధంగా జరిగిందండి. బాయ్ అండి, ఉంటాను.